నమస్కారం అండి, నా పేరు సౌజన్య. మా గురుకుల పాఠశాలకి నారా చంద్రబాబు నాయుడు గారు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎంతో మందిలో చూడాల్సిన మేము అతన్ని డైరెక్ట్గా చూడడం చాలా ఆనందంగా ఉంది.
అందరికీ నమస్తే అండి. నా పేరు సత్యయోచన. నేను తాళ్లపాలెం గురుకులంలో చదువుతున్నాను. ఈరోజు మా స్కూల్కి నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. మాకు సంక్రాంతి, భోగి ముందుగానే వచ్చాయి. ఎంతో లక్షల మంది మధ్యలో చూడవలసిన మేము ఇప్పుడు మా ఎదుటిగానే అతన్ని చూడబోతున్నాం. దీనికి మేము ఎంతో ఆనందిస్తున్నాం.
అమ్మ, మీ ఇక్కడ దగ్గరికి ఎవరు వస్తున్నారమ్మా ఇప్పుడు అంత ఆనందంగా ఉన్నారు? వస్తున్నారా? మీకు ఎలా అనిపిస్తుంది? ఓకే. ఎక్కడో లక్షల మందిలో మధ్యలో టీవీలో చూసేవారు, ఈ రోజు ఇక్కడికి వస్తారంటే మీరు ఏం ఫీల్ అవుతున్నారు? ఓకే. మళ్ళీ సీఎం గారు మళ్ళీ సీఎం అవుతారా? ఓకే ఓకే, చెప్పమ్మా.
చంద్రబాబు నాయుడు గారు మా హాస్టల్‌కి రావడం మాకందరికీ చాలా హ్యాపీగా ఉంది. అసలు మేమైతే ఇది నమ్మలేకపోతున్నాము ఆయన మా హాస్టల్‌కి వస్తున్నారు అంటే. ఆయన వచ్చిన తర్వాత చాలా చేశారు మా కోసం. మాకు ఎన్నో బుక్స్ ఇచ్చారు. మాకు యూనిఫాము, షూ అన్నీ ఇచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు ఇంకా ఎంతో ఎక్సైట్‌గా కూడా ఉంది. ఆయనతో మాట్లాడాలి, ఆయన చూడాలని ఎంతో ఆశగా ఉంది.
మీ పాఠశాలలో విద్య అన్నీ బాగానే ఉన్నదా?
అన్నీ బాగానే ఉన్నాయి. ఆయన వచ్చాక ఇంకా ఇంకా బాగా ఇంప్లిమెంట్ చేశారు. ప్రతి ఒక్క టీచరు బాగానే చెప్తున్నారు. బాగా చెప్తున్నారు. మాకు అర్థమయ్యే రీతిలో చెప్తారు. మాకు ఫుడ్ కూడా మంచిగా పెడుతున్నారు. ప్రతిదీ మాకు ఏం కావాలో అన్నీ చూసుకుంటున్నారు. స్కూల్ పరంగా అయితే లెక్చరర్స్ అందరూ మాకు అన్నిట్లో హెల్ప్ చేస్తున్నారు. మాకు చదువుకోవడం విషయంలో ఎలా చదువుకోవాలో, అన్నీ ఎలా ఎలా చెయ్యాలో, మేము ఎలాగ చదివితే మాకు ఎన్ని మార్క్స్ వస్తాయో అన్నీ చెప్తున్నారు. మా స్కూల్ నుంచి ప్రతి ఒక్కరు కనీసం ఒక ఇద్దరైనా స్టేట్ టాపర్గా రావడానికి సిద్ధంగా ఉన్నారు.